అన్నగారు మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు సంతలో వచ్చి కలిసారు ఈరోజు. ఏం పేరు అన్నారు భాయ్?
సాయి కృష్ణ.
సాయి కృష్ణ అన్న, నరేష్ గారు. లోకలే కదా? లోకలే అండి. సంతకు వచ్చినారు, పుంజులు వెతుకుతా ఉన్నారు. ఏం సెట్ కాలేదు ఇంకా, ఇంకా ఏం కాలేదు.
ఏం కాలేదు భాయ్.
ఇది ఎంత చెప్పినారు నా ఇది?
10,000 అంట.
సో చూద్దాం. మంచిదన్నా, కలుద్దాం.
Okay bye, thanks bye.
Okay అన్న. हाय फ्रेंड्स, मैं हूं Alikhan, आप देख रहे हैं Alikhan Aseel farm. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు Alikhan Aseel farm. First time మన ఛానల్కి వచ్చిన Please subscribe చేయండి బ్రదర్. సో ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత చాలా సింపుల్గా చిన్నదిగా జరుగుతుంది. అది ఎదురుగా కనిపించేది గొర్రెల సంత అన్నమాట. దానికి ఆపోజిట్ రోడ్లో ఈ కోళ్ల మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆగిపోయి ఉండింది, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మన పాత ఛానల్లో కొద్ది వీడియోస్ పెట్టున్నాం. ఇది పేరు పాతది, ఛానల్ కొత్తది అనమాట. మనది కోళ్ళ ఛానల్స్ ఒక 5 ఛానల్స్ దాకా పోయి ఉన్నాయి. సో రెగ్యులర్గా మనం నెల్లూరు సంత అయితే తీస్తూ ఉంటాం. గూడూరు సంతలో ఏంటంటే గొర్రెలు పొట్టేళ్ళు కొంటా ఉంటాం కాబట్టి టైం కుదిరినప్పుడు వచ్చి ఇలా వీడియో తీసుకుంటూ ఉంటాం. సో ఈరోజు పర్వాలేదు, పుంజులు బాగానే కనిపిస్తున్నాయి, కొద్దిగా చూపించుకున్నాం. అందులోనూ ఈ 3 పుంజులు కొద్దిగా హైలైట్ ఉన్నాయన్నమాట. వాటి డీటెయిల్స్ మాట్లాడదాం. సో స్టార్టింగ్ ఇక్కడి నుంచి వెళదాం. ఒక చిలక ముక్కు పుంజు ఉంది, సజ్జలో పిల్ల ఇది. సో ఏం చెప్పినారు నా ఇది? తాకబాగండి. ఎంత చెప్పినారు ఇది?
అది 3,500 చెప్పున్నా.
3500. ఒక 5 నెలలు ఉంటుందా, 6 నెలలు ఉంటుందా?
5 నెలలు.
5 నెలల పిల్ల ఇది. 3000 చెప్పినారా? 3000 is asking price. పర్లా
3 కేజీలు ఉంది బరువు.
3 కేజీల దాకా ఉందా? పర్లా జాతిదండి ఇది వచ్చేసి. సో తోకలు ఈకలు ఇంకా రాలేదు. 3000 అనేది దీని ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇది చిన్నది
ఇది వచ్చి 2000.
2000, 2000 కా దామ్ బతా రే ఇస్కా. చోటా మురుగా కాపీ, చిన్న పుంజే ఇది. 2000 అనేది దీని బేరం చెప్పినారు. 2000 కా దామ్ హై భాయ్ ఇస్కా. సో మర్చిపోయిన అన్నగారు వచ్చేసి రెగ్యులర్గా బయట ఈ సంతలకు అనేది వెళ్తూ ఉంటారు, మంచి మంచి పుంజులు తెస్తూ ఉంటారు. ఆయన దగ్గర ఇంటికాడ కూడా పుంజులు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి బ్రదర్కి.
99.
సో ఏం పేరు అన్నారన్నా?
నా పేరు పుల్లయ్య, Dykes road, Nellore.
పుల్లయ్య గారు. ఎక్కడి నుంచి అన్నా? Nellore city నుంచి ఉన్నారండి, డైకాస్ రోడ్ నుంచి. సో నెంబర్ చెప్పండి అన్న.
99 63 170 146.
9963170146. సో మన దగ్గర పుంజుల ధరలు స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయన్నా?
మన దగ్గర 2500 నుంచి
2500 కాడి నుంచి స్టార్టింగ్ ధరలు 7000 లోపల అనేది ఉంటాయి.
స్టార్ట్, 7000 లోపల,
సో మంచి పుంజులు కనిపిస్తూ ఉంటాయండి. ఈ రోజు అయితే తేలేదు బ్రదర్. ట్రాన్స్పోర్ట్ పంపిస్తారన్నా?
ఎంత దూరమైనా పంపి.
ట్రాన్స్పోర్ట్ ఎంత దూరమైనా పంపిస్తారు. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. మంచిదన్న, కలుద్దాం. నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి, రసంగి ఉండాలా, లేదంటే ఇది నల్లగట్టు రసంగి అంటారుగా, సైజు ఉండాలా.
ఓకే ఓకే
అలాంటి పుంజు కనిపిస్తే నాకు కాల్ చేయండి. సో ఇకపోతే ఇవి చూద్దాం. సో ఇది బ్రదర్, ఇది కూడా మందే అన్న? సో ఈ పుంజు కూడా మందే. సో నెల్లూరు నుంచి ఉన్నారు బ్రదర్, సంతకు వచ్చిన్నారు ఈరోజు. సో దీన్ని అడుగుదాం ఒకసారి. బ్రహ్మదేవినా నెల్లూరు? బ్రహ్మదేవి నెల్లూరు. సో ఈ జాతుల గురించి ఆయన్నే మాట్లాడదాం. ఇది ఏ రంగులోకి వస్తుందన్న? ఇది కోడి డేగాకు వస్తుంది. ఎంత వయసు ఉండొచ్చు అన్న? సంవత్సరం వయసు అండి కోడి డేగా వచ్చేసి. ధరలు అన్నీ ఒకేసారి చెప్తాను, ఒక్కొక్కటి కాకుండా అన్ని పుంజులు తీసిన తర్వాత వీటి ధరలు చెప్తాను. సో బ్రీడ్ ఏది వస్తుంది అనేది? తూర్పు జాతిది, భీమవరం జాతిది అండి. సో మీకు ఐడియా కనిపిస్తుంది కదా. సో ఈ పుంజు మాత్రం హైలైట్, నాకు అంత దూరం నుంచే చూసి వచ్చాను, కానీ దగ్గరకు వచ్చాక అదిరిపోయింది. సో ఇది దేంట్లోకి వస్తుందా? పండగనా రసంగికి వస్తుందా?
రసంగి.
రసంగికి వస్తుంది. సో లైటింగ్ కొద్దిగా డిమ్ అయింది, మబ్బుగా మారింది అనమాట. సో దీని వయసు ఎంత ఉండొచ్చునా?
1.5 సంవత్సరం
1.5 సంవత్సరం వయసు. తీసుకుంటా అన్నా, వస్తాను వస్తాను.
శాఖను
సోమశేఖర్, ఓకే. రసంగి ఇది వచ్చేసి ఎన్ని నెలల వయసు అన్నా?
18 నెలలు.
18 నెలల వయసు అండి. 18 నెలల వయసు ఉంది రసంగి పుంజు మాత్రం ఇది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అంత దూరం నుంచే మనిషిని ఆకర్షిస్తుంది అనమాట, అలా ఉంది. సో 18 మంత్స్ ఏజ్ అయిపోయి इसका. तो पूछते और एक भी देखते हैं, उसके बाद में इनका दाम पूछने की कोशिश करेंगे. చెప్తాను, ఒకేసారి చెప్పకూడదు కదా, అన్నీ ఒకసారి చెప్తాను. సో ఇది ఏ రంగులోకి వస్తుంది? పచ్చ, ఇది పెరుగు క్రాసా పచ్చకాకి? ఇది కూడా తూర్పుదేనా? తూర్పులో క్రాస్ ఇది. సో ఇది ఏజ్ ఎంత ఉండొచ్చునా?
దానికి ఆ సంవత్సరం
సంవత్సరం వయసు అనేది ఉంటుందండి. ఇది పచ్చకాకిలో ఉంది పుంజు, ఇది కూడా చాలా బాగానే ఉంది. సో తూర్పు జాతికి సంబంధించినది, వెనకాల ఉండేది, అవతల పక్క ఉండేది, అది కూడా మందేనా?
అది కూడా మంది.
అది కూడా. సో ఇది కూడా తూర్పులో పడి ఉందండి. సో ఇటు నుంచి మీరు చూడవచ్చు. ఇది కూడా కోటి డేగలో వస్తుంది. ఇది కోటి డేగలో వస్తుంది, తూర్పు జాతికి సంబంధించిన పుంజు, భీమవరం జాతి అనమాట. సో ఇది ఏజ్ ఎంత ఉండొచ్చునా? సంవత్సరం వయసు అనేది ఉంటుంది, ఒక సంవత్సరం, 1 ఇయర్ ఏజ్. ఇది కూడా భీమవరం జాతిది. ఆసిల్ భీమవరం का आसिल बोलते हैं इसको भी. तो इनका दाम क्या है बताने की कोशिश करता हूँ मैं. पूरा 4 मुर्गा है ना, మొత్తం 4 పుంజులు ఉన్నాయి. 4 పుంజుల ధర ఒకేసారి చెప్తాం. ఫస్ట్ ఒకసారి బ్రదర్ ఫ్రేమ్లో వస్తారేమో అడిగి తెలుసుకుందాం ఒకసారి. మీరు వస్తారనా? సో ఇది నెల్లూరు సిటీ నుంచి ఉందండి. ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానన్నారు బ్రదర్. మీకు ఎంత దూరమైనా కానీ బై రోడ్డు, ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఉంటే చేస్తాను అంటున్నారు. సో బ్రదర్ది ఫామ్ లేదు, ఆయన ఫ్యాషన్గా కొన్ని తెచ్చుకున్నారంట, అవి మళ్ళీ తీసేస్తున్నారు, వద్దనుకునేసి తీస్తున్నారు. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, స్క్రీన్ మీద కాకుండా టైటిల్లో నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అమ్ముడు పోతే ఆ నెంబర్ తీసేయాలా, అందుకోసం అనేసి టైటిల్లో పెడుతున్నాను అనమాట. దీని ప్రైజెస్ విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్పను, మిగతాది ఆయన మీకు ఫోన్లో మాట్లాడుకుంటారు. సో 15,000 పైన అనే మాట అనేది ఉందన్నమాట. ధర వచ్చేసి 4 ఉన్నాయి, 3 తూర్పు జాతి, ఒకటి పచ్చకాకిది. ఈ 4 కావాలంటే టైటిల్లో మీకు నెంబర్ ఏదైతే కనిపిస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. 15,000 పై మాట అనేది ధర ఉందన్నమాట. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా పంపిస్తానంటున్నారు. ఈ పుంజులు అయిపోతే నెంబర్ కూడా తీసేస్తాను ఇక్కడ, లేకపోతే స్క్రీన్ మీద చెప్పేవాళ్ళం. బ్రదర్ దగ్గర ఈ 4 ఉన్నాయంట, ఇది అయిపోతే ఇంకేం లేవు ఇంకా. సో ఇక్కడ ఒక 2 పుంజులు ఉన్నాయి. ఈ పుంజు కూడా నాకు దూరం నుంచి చాలా బాగా నచ్చింది. సో షార్ట్గా ఉంది పుంజు, లైట్ వెయిట్లో బాగుంది. సో ఈ పుంజు కూడా నాకు దూరం నుంచి చాలా బాగా నచ్చింది. మొద్దు జుట్టు, అది పర్లాలో క్రాస్ అనేసి చెప్పుకోవచ్చు, నెమిల్లోకి వస్తుంది. పుంజు చాలా బాగుంది ఇది. సో ధర కూడా అడిగేశాను నేను, 3,000నా చెప్పింది?
3500. సో 3500 అనేసి చెప్పారు. పుంజు మాత్రం దూరం నుంచి చూడడానికి చాలా బాగుంది, కానీ కొద్దిగా షార్ట్గా ఉంది పుంజు. సో చిలక ముక్కు కనిపిస్తుంది, మొద్దు జుట్టు చాలా బాగుంది. 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి దీనికి. 3500 అనేది. పుంజు మాత్రం చాలా బాగానే ఉంది. అది కూడా మందేనా? సో ఇవి సేలం జాతికి సంబంధించిన పుంజులు అండి. ఇవి కాకి డేగలోకి వస్తుంది అనేసి అనుకుంటున్నాను. సో ఎవరో కోడి పిల్లలు తీసుకుని పోతున్నారు, వెళ్ళి అడుగుదాం ఒకసారి. ఇది ఎలా చెప్పినారనా? 3800. సో 3800 కా దామ్ హై భాయ్ ఇస్కా. 3800 అనేది ఈ పుంజు ధర చెప్తున్నారు. ఈ పుంజు కొద్దిగా హైట్ వెయిట్ బాగుంది. ఇది 3800 కా దామ్ హై భాయ్ ఇస్కా. 3800 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. ఏం చెప్పినా రెండు పెట్టలు?
ఈ 16,000, ఇది 9,000. ఏయ్ కొట్టు
<laughs> రెండు 16,000. సో పెట్టెలు రెండు చాలా బాగానే ఉన్నాయి, కనిపిస్తున్నాయి.
కొట్టు.
ఒకసారి అడుగుదాం ఏం చెప్తారనేది పెట్టెల విషయంలో వరకు.
అడుగో.
అవతల పక్క కూడా ఒక పెట్ట ఉంది.
నేను కాబట్టి 5,000కి ఇచ్చుకో.
నేను కాబట్టి 5,000కి ఎత్తుకుని పోవాలా? సరే, బయట వాళ్ళకి కాబట్టి ఎంత చెప్తున్నారు చెప్పండి ఒకసారి చూద్దాం.
తెలిసినోడు కాబట్టి, బయట వాళ్ళు కాబట్టి 18,000.
<laughs> సో జత 5,000 మీద చెప్తున్నారు బ్రదర్ వచ్చేసి. పేరు వచ్చేసి 5000 అనేది చెప్పినారు. పర్వాలేదు, రెండు పెట్టెలు బాగానే ఉన్నాయి. పెట్టెలు ఈ మధ్యకాలంలో బాగా వచ్చాయి ఇక్కడికి, ఈ సంతలోకి.
ఏ తగ్గిపోయినాయి.
ఇప్పుడు ఈరోజు రాలా కనబెట్టాలా, లేదా నేను లేట్గా వచ్చాను. సో చిలుకముక్కు పుంజు కూడా ఉన్నట్టుంది ఒకటి. ఒక పెట్ట ఉంది, ఎవరు లేరు అక్కడ, అది కూర్చొని ఉండిపోయింది అది. సో దాన్ని చూద్దాం. ఇది దానికంటే ముందు ఇక్కడ కక్కిర ఉంది. బాబాయ్ మందేనా కక్కిర?
4.5.
కక్కిర అండి. పుంజు లైట్ వెయిట్లో చాలా బాగానే కనిపిస్తూ ఉంది. మరీ హైట్ లేదు, మరీ అంత ఇదిగా లేదు, చాలా బాగుంది పుంజు. 4500గా దీని ధర అనేది చెప్పినారండి. 4500, 4500 అనేది బేరం చెప్పినారు. అటు పక్క ఒక ఎర్ర కక్కెర ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి మనం. సో ఎర్ర కక్కెర గురించి చూద్దాం. అంటే వీడియోస్ తీయడము ఎన్ని యాంగిల్స్ ఒకేసారి మనసులో పెట్టుకునేసి తీయాల్సి వస్తుందన్నమాట. అంత ఇబ్బంది పెడుతున్నాయి కోళ్ళకు సంబంధించిన వీడియోస్. సో ఇది కక్కిర చూద్దాం, సైకిల్ ఉన్నాయనేసి అంటున్నారు. ఎర్ర కక్కిర వయసు 2 సంవత్సరాల దాకా ఉంటుంది అనేసి అనుకుంటున్నా. ఏం చెప్పినారు బాబాయ్ ఇది? 9000. సో జాతిలో కనిపిస్తుంది కొద్దిగా ఎర్ర కక్కిర. 9000 ఆస్కింగ్ ప్రైస్ है भाई इसका. 9000 का दाम पे बता रहे, अभी देख सकते हैं इसको. 9000 అనేది బేరం చెప్తున్నారు. బాగా నిలబడుకుని ఉంది ఇప్పుడు. సో విడికాళ్ళ బాబాయ్ గూట్లో పడిందా? విడికాళ్ళ బెర్సాలోనా? ఎంత వయసు ఉంటుంది బాబాయ్ ఇది? 6 నెలలు. ఏం చెప్పినారు బాబాయ్? 2500, 3500? 2500. 2500 बता रहे भाई इसका दाम. 6 मंथ्स का बच्चा है बोल के बता रहे.
సో పర్వాలేదు, బాగానే ఉంది. ఒకసారి చూద్దాం, చేతిలో పట్టుకొని చూద్దాం ఎలా ఉందో. దాని తర్వాత దీన్ని ఏదైనా వీలైతే మాట్లాడదాం. 6 నెలల వయసు. సో ఆయన బెర్సద్ అంటున్నారు, నాకైతే గూట్లో పడినట్టుగా కనిపిస్తుంది, కానీ చూద్దాం ఒకసారి ఎలా ఉండో. 2500 కా దామ్ హై భాయ్ ఇస్కా, 2500 అనేది బేరం చెప్తున్నారు. అక్కడ ఒక పుంజు కనిపిస్తుంది, దాని దగ్గర కూడా వెళదాం. సో దానికంటే ముందు ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, చూపించుకుంటా వెళ్తాను నేను. ఫైనల్గా అక్కడికి వెళ్ళి మాట్లాడతాను. ఇది వేరే వాళ్ళది అయి ఉంటుంది. అబ్బో, దీనికంతా బాగా మంచిగా ఎగిరినట్టుంది, ఇది కన్ను అంతా బాగా ఇదిగా ఉంది. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఇది బ్యాచ్ మొత్తం ఒకటే అనుకుంటున్నాను. ఇక్కడ కట్టినారు కదా 4, ఈ 4 ఒకరిదే అనుకుంటున్నాను. ఇది బెర్సది ఉన్నట్టుంది. ఇది చూద్దాం ఫస్ట్. మందే బాయ్,
అదే 2000 కొన్నారు.
మీరు కొన్నారా?
2000 కొన్నారు వేరే వాళ్ళు.
సో ఇది కొనేస్తున్నారంట, ఇది 2000 పే. సో బ్రదర్ అక్కడ చివర్లో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. 2000 కొని ఉన్నారంట. సో ఇక్కడ నుంచి చూసుకుంటా పోదాం, ఫైనల్గా అక్కడికి వెళ్దాం. ఆ ఒక్క దాని ధర అయితే నాకు దీని గురించి నాకు తెలియదు, ఒక్కదానికైతే నాకు తెలుసు. అటు వెళ్ళు, వెనక్కెళ్ళు కొద్దిగా. సో ఈ పుంజు డేగలోకి వస్తుంది, బెర్సది ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో కోట్ డేగలోకి వస్తుంది, పుంజు మంచి సైజులో ఉంది. బెర్స చిలుక ముక్కు కనిపిస్తుంది నాకు. పుంజు బాగానే ఉంది. ఒకసారి అడుగుదాం దీన్ని కూడా ఏం చెప్తారో. ఫైనల్గా ఫైనల్ ప్రైస్ ఏమొస్తుందో కనుక్కునేసి చెప్తాను మీకు. సో ఇక్కడ సేతువా ఉంది, ఇలాంటివి మనకు పనికిరావు. సేతువా ఒకటి కనిపిస్తుంది, బాగానే ఉంది ఇది కూడా. సో దీని బేరం ఎంత ఉందో అన్నీ ఒకేసారి చెప్తాను, ఒక్కొక్క దగ్గర నిలబడేసి. సేతువా దీని ధర అయితే తెలుసు, 6500 అనేది చెప్పినారు. ఇది రసంగిలోకి వస్తుంది. 6500 కా దామ్ బతారే బేస్కా, 6500 అనేది బేరం చెప్పినారు. ఇది 6500 కా దామ్ బతారే. సో ఇక్కడ ఒకటి ఉంది, ఏరే అన్న ఏడే ఇక్కడ నిలబడి ఉంటుంది. సో ఇది కూడా సేలం జాతిదే కాకి. సో అన్న ఏడే ఇందాక ఇక్కడ నిలబడుకొని ఉన్నాడు, ఎటు వెళ్ళిపోయాడు ఆయన. సో ఏ వాళ్ళ 8000 కా దామ్ హై భాయ్, 8000 అనేది దీని ధర చెప్తున్నారు. 3 పుంజులు ఉన్నాయి అన్నగారివి. 8000 కా దామ్ బతారే భాయ్. ఒకసారి ఇటు తిరిగమ్మా, కంబేలకు పెట్టుకుంటాను. ఓకే, 8000 ఇస్కా దామ్ హై భాయ్. ఏ పూరా సేలం కా ముర్గా. అన్న దగ్గర ఒక పుంజు ఉంది, ఎక్సలెంట్గా ఉంది అది. రసంగి బ్రీడర్ కోసంగా అడిగి ఉన్నాను నేను ఆయన్ని, అది ఇస్తానని చెప్పినారు త్వరలోనే. ఇది కూడా 6500, ఇది కూడా 6500 అనేది చెప్పినారు. ఈ 3 పుంజులు, 2 పుంజులు 6500, 6500, అది ఒక్కటి 8000గా చెప్పినారు. సో ఇక్కడ అడుగుదాం బ్రదర్ని ఒకసారి. సేతువ ఏం చెప్పినారు బ్రదర్? ఇది సేతువ 6000, 6000 కా.
6000 చెప్తున్నాను. అది 6.5 చెప్పు.
6.5 వేలు చెప్పిన ఫైనల్ 5.5 వేలు.
ఇది సో ఇది వచ్చేసి 6500 చెప్తున్నారంట, 6000కి ఇస్తాననేసి చెప్తున్నారు. బెర్స జాతిలో పడిన పుంజు చూద్దాం ఒకసారి. రే పుంజుని నేను కొందాం అనేసి చూస్తున్నాను, మీరు కూడా కామెంట్ చేయండి. 6500 చెప్పి 6000కి ఇస్తాననేసి అంటున్నాడు ఆయన. సో ఎంత కొనొచ్చు ఒకవేళ కొంటే అనేది మీరు కామెంట్ పెట్టండి. నేను ట్రై చేస్తాను దీన్ని కొనడానికి. ఎంతకు నా దగ్గరకు వస్తుందో ఒకవేళ కొంటే నేను చెప్తాను మీకు. బ్రీడింగ్ కోసంగా యూస్ చేద్దాం అనేసి. బెర్సది కొద్దిగా బాగా కనిపిస్తుంది, డేగా సజ్జలో ఉంది, తోక లేదు, పర్వాలేదు.
పెట్టల మీదకే కాబట్టి ఒకసారి అడిగి చూద్దాం. మీరు కూడా కామెంట్ చేయండి ఎంత కొనొచ్చు అనేది, నేను ఎంత కొంటాను అనేది. ఒకవేళ కొంటే ఇంటికి పోసి షార్ట్ వీడియో పెడతాను. సో సంతలో ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొద్దిగా లేట్గా వచ్చినాం కదా మనం, అయిపోయినట్టే market. ఆ కనిపించిన బెర్స పట్టా పుంజు ఒకటి, ఇది రెండిట్లో ఏదో ఒకటి కొందాం ఈరోజు.